సో ఈ రోజు దేవాంశ్ మనతో ఉన్నాడు. ఆయన ఇప్పుడు లైవ్ ట్రేడ్ చేయబోతున్నాడు. ఆ లైవ్ ట్రేడ్ మనం ఇవాళ చూద్దాము. సో ఫస్ట్ లైవ్ ట్రేడ్ చేసే ముందు దేవాంశ్, ఆ, నువ్వు చెప్పు ఫస్ట్ ఎందుకు ట్రేడింగ్లోకి వచ్చావు? అంతేకాకుండా ట్రేడింగ్లోకి వచ్చే ముందు క్యాపిటల్ ఏదైతే నువ్వు అరేంజ్ చేసుకున్నావో, ఫిక్స్డ్ డిపాజిట్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అంతా టర్మ్ ఇన్సూరెన్స్ కానీ తీసుకున్నావు లేదా డైరెక్ట్ క్యాపిటల్ మొత్తం ఇందులో ఇన్వెస్ట్ చేసావు?
క్యాపిటల్ మొత్తం ఇందులోనే పెట్టాను. మన సేవింగ్స్ ఎంత ఉందో అంత ట్రేడింగ్లో పెట్టాను. ఈరోజే నా first day trading. So
so మీరు చూసారు కదా, అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఇలా టోటల్గా ఇన్వెస్టెడ్ ఉండకూడదు. ఫస్ట్ వచ్చేసి మీ సేఫ్టీ నెట్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలాంటి రిస్కీ బిజినెస్లో ట్రేడింగ్లోకి రావాలి. ఎందుకంటే ఇది బిగినర్స్ కోసం మాత్రం కాదు. యాక్చువల్గా ఇది ఎఫ్ఐఎస్, ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో, పెద్ద పెద్ద మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇది వాడేది మేజర్గా హెడ్జింగ్ పర్పస్ కోసం అనమాట. సో అంతేకాకుండా మీరు కనుక ట్రేడింగ్లోకి వస్తే ఫస్ట్ మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాము.
ఈరోజు నా ఫస్ట్ ట్రేడ్ ప్రాఫిట్ వస్తుందా మరి?
అది నీకు తెలియాలి.
<laughs> సో ట్రేడ్ అయితే పెట్టాను, ఇప్పుడే
ఎంతలో తీసుకున్నావు ఏంటి? అప్పుడు తీసుకున్నావా?
తీసుకున్నాను. <laughs> టూ హండ్రెడ్ అండ్ ఇలెవెన్లో తీసుకున్నాను.
ఎన్ని లాట్స్?
ఎనిమిది లాట్లు తీసుకున్నాను.
అంటే ఎంత investment?
Forty forty two thousand two hundred ఉన్న సేవింగ్స్ అంతా పెట్టేశాను.
నేను చూడొచ్చు ఒకసారి?
చూడండి.
అయ్యో బాబాయ్, అప్పుడే వెయ్యి రూపాయలు లాస్ చూపిస్తుంది ఇక్కడ.
మీరే చెప్పాలి ఇప్పుడు ఏం చేయాలో.
సో ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ట్రేడింగ్లో స్పెషల్లీ ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఒక Nifty lot twenty five shares ఉంటాయి. మనందరికీ తెలిసిందే, ఒక నిఫ్టీ లాట్లో ట్వంటీ ఫైవ్ షేర్స్ ఉంటాయి.
ఓకే,
ఆ ఒక్క నిఫ్టీలో ట్వంటీ ఫైవ్ షేర్స్ అంటే నువ్వు ఎనిమిది లాట్లు కొన్నావంటే రెండు వందల షేర్స్ తీసుకున్నావు. నువ్వు ప్రీమియం పే చేసింది టూ హండ్రెడ్ లెవెన్ రూపీస్ ఒక్క షేర్కి. టోటల్గా forty two thousand two hundred rupees నువ్వు పే చేసావు, కరెక్టే. కానీ ఇక్కడ నువ్వు హ్యాండిల్ చేస్తుంది మాత్రం forty two thousand two hundred కాదు, నువ్వు కాదు నువ్వు నువ్వు తీసుకున్న strike price twenty three thousand five hundred.
అంతే కదా నేను పెట్టింది.
అంటే twenty three thousand five hundred strike price into two hundred చేస్తే నీకు దాదాపు ఫార్టీ సెవెన్ ల్యాక్స్ ఫిగర్ దాకా వస్తుంది. సో ఫార్టీ సెవెన్ ల్యాక్స్ని నువ్వు ఇక్కడ హ్యాండిల్ చేస్తున్నావు. లాస్ అండ్ ప్రాఫిట్ కూడా ఫార్టీ సెవెన్ ల్యాక్స్ తగ్గట్టు నీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తుంది. ఇప్పుడు అక్కడ మనకు వెయ్యి రూపాయలు లాస్ చూపిస్తుంది అంటే ఆ వెయ్యి రూపాయల లాస్ నువ్వు పెట్టిన ప్రీమియం పైన కరెక్టే, కానీ నువ్వు హ్యాండిల్ చేస్తున్న మనీ మాత్రం ఫార్టీ సెవెన్ ల్యాక్స్ అనమాట
అంటే ఆ ఫార్టీ సెవెన్ ల్యాక్స్ ఇప్పుడు నా దగ్గర ఉన్నట్టా?
లేనట్టు. కానీ ఫార్టీ సెవెన్ ల్యాక్స్ని నువ్వు ప్రీమియం కట్టి తీసుకుంటున్నావు, ఒక చిన్న ప్రైస్ కట్టి తీసుకుంటున్నావు అనమాట.
ఓకే,
అందుకని చెప్పి ట్రేడింగ్లో ఎప్పుడైనా చిన్న క్యాపిటల్ స్టార్ట్ చేయాలి. అంత పెద్ద పెద్ద క్యాపిటల్తో ఒకవేళ పెట్టుబడి పెడితే ఫ్యూచర్లో చాలా పెద్ద పెద్ద లాస్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. సెబీ రిపోర్ట్ కూడా ninety nine percent retail traders loss making అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే పదిహేను వందల లాస్ చూపిస్తుంది ఇక్కడ. ఫస్ట్ త్వరగా దీన్ని ఎగ్జిట్ చేసే.
పదిహేను వందల ఒక రోజు అయ్యో, ఎగ్జిట్ చేసేయమంటారా?
చేసే మరి.
ఎయిటీన్ హండ్రెడ్ లాస్ చూపిస్తుంది ఇప్పుడు.
చేసావా ఎగ్జిట్?
లేదు, దాన్ని ఎగ్జిట్ అయిపోయింది.
ఎంత? పదిహేను వందలు పదిహేను వందలు లాసా?
పదిహేను వందల లాస్ ఎగ్జిట్ అయిపోయింది.
సో ఫిఫ్టీన్ హండ్రెడ్ లాస్ చేసుకున్నావు ఫస్ట్ డే రోజు యాభై వేల రూపాయలు. ఎప్పుడు కూడా ఒక థంబ్ రూల్ మీరు పాటించాల్సింది ఏంటంటే వన్ పర్సెంట్ కంటే ఎక్కువ మీ క్యాపిటల్కి ఒక్క ట్రేడ్ పైన లాస్ చేయకూడదు. అది చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించుకోవాలి. అది ఫస్ట్ మీ మైండ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ వన్ పర్సెంట్ లాస్ కంటే మనకు ఎక్కువ ట్రేడ్లో వన్ పర్సెంట్ కంటే ఎక్కువ లాస్ కాకూడదు అంటే మనము ఎలా చేయగలుగుతామో అది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాము. అది ఒకవేళ మీకు వీడియో కావాలి అంటే కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ లాస్ నువ్వు చేసావు కదా, అది నువ్వు చేయకూడదు అంటే మనం ఏం చేయాలి? అది నీ క్వశ్చన్ మైండ్లో ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా సేవింగ్స్ ఎంత ఉందో మొత్తం పెట్టేశాను. ఎంత పెట్టాలి స్టార్టింగ్లో అనేది మనకు తెలియదు. ఒక రోజులోనే పదిహేను వందలు లాస్ అయితే మామూలు విషయం అయితే కాదు.
సో ఫస్ట్ వచ్చేసి
ఎంత ఎంత క్యాపిటల్ మీరు అంటారు స్టార్టింగ్లో ట్రేడ్ చేయాలంటే ఎంత పెట్టాలి?
నాకు తెలిసి దీనికి కరెక్ట్ క్వశ్చన్ ఎంత క్యాపిటల్ మనం పెట్టుబడి పెట్టాలి కాదు, ఎంత డబ్బు నువ్వు పోగొట్టుకోని పోగొట్టుకోవడానికి రెడీగా ఉన్నావు, అది ఇంపార్టెంట్ అనమాట. సో నువ్వు యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేసావు, మొత్తం యాభై వేలు జీరో కావాలి ఒకవేళ అయిపోతే నువ్వు హ్యాపీనా?
కాదు, అదే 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 ఉంది. అది వెళ్ళిపోతే ఎలా? లేదు.
సరే, వన్ రూపీ లాస్ అయితే నీకు ఓకేనా per day?
One rupee okay, one rupee ఏం లేదు.
సరే, రూపాయి లాస్ అయితే పర్వాలేదు కానీ యాభై వేలు లాస్ అయితే ప్రాబ్లము. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి మనకు కొద్దిగా తక్కువ లాస్లో మనము త్వరగా బయటికి రావాలన్నమాట.
కరెక్టే.
ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ మీరు ట్రేడింగ్లోకి ఒకవేళ వస్తున్నారు అంటే ఫస్ట్ గమనించాల్సింది మీరు ఇక్కడ ఒక టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవాలి. అది ఎందుకు అంటే మీరు వర్కింగ్ కాబట్టి సిక్స్టీ ఏజ్ వరకు జనరల్గా ఎవరైనా వర్క్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఆ టైం వరకు మీకు ఏదైనా జరిగితే ఆ సిచ్యువేషన్లో మీ ఫ్యామిలీకి ఆ ప్రీమియం అమౌంట్ ఏదైతే మీరు కడుతూ ఉంటారో దానికి ఏదైతే కవర్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ వన్ క్రోర్ అనుకోండి, అది మీ ఫ్యామిలీకి దొరుకుతుంది కాబట్టి మీకు ఏదైనా జరిగిన తర్వాత ఒక సెక్యూరిటీ ఉంటుంది. దాని తర్వాత ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అందరి కోసం, ఫ్యామిలీ కోసం. దాని తర్వాత వచ్చేసి ఒక ఎమర్జెన్సీ ఫండ్ అంటే సిక్స్ మంత్స్ ఫండ్ అనేది నువ్వు బ్యాంక్లో ఎఫ్డి చేసి ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు మంత్లీ ఒక ట్వంటీ థౌసండ్ ఖర్చు ఉందనుకో, సిక్స్ మంత్స్ ఫండ్ అనేది నువ్వు దాంట్లో నుంచి ఒక ఎఫ్డి పెట్టాలి. అంటే one lakh twenty thousand rupees ఎఫ్డీలో పెట్టిన తర్వాత ఇదంతా చేసిన తర్వాత అప్పుడు నువ్వు ట్రేడింగ్ గురించి ఆలోచించాలి. సో ఇదంతా ఫండ్ రెడీ ఉందా మన దగ్గర?
ఏమీ లేదు, ఇదే ఈరోజు పెట్టిందంతా నా సేవింగ్స్.
సో అది చాలా మంది చేస్తున్న తప్ప అన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రేడింగ్లోకి వస్తున్నారు అంటే ఇదంతా ఆలోచించుకోవాలి. అది కాకుండా ఎప్పుడైనా ట్రేడింగ్ స్టార్ట్ చేస్తున్నారు అంటే ఇంతకుముందు చెప్పినట్టు వన్ పర్సెంట్ క్యాపిటల్ కంటే తక్కువ ఉండాలి, వన్ పర్సెంట్ లాస్ కంటే ఒక్క ట్రేడ్లో మీకు అంతకంటే ఎక్కువ కాకూడదు లాస్ అని మనం మాట్లాడుకున్నాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొన్ని స్ట్రాటజీస్ మీరు యూజ్ చేయాలి. ఆ స్ట్రాటజీస్ యూజ్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్ట్రాటజీస్ నేర్చుకోవాలి. దాని తర్వాత ఏంటంటే అందులో ఒక పెద్ద ఇష్యూ ఏంటంటే క్యాపిటల్ చాలా చిన్నగా అయిపోతుంది. ఆ క్యాపిటల్ చిన్న కావడం వల్ల మీ లాస్ చిన్నగా ఉంటుంది, ప్రాఫిట్ చిన్నగా ఉంటుంది. కానీ చాలా మందికి ఏంటంటే ఒకటే రోజులో ఐదు వేలు రావాలి, ఒకటే రోజులో పదివేలు రావాలి అని పెద్ద పెద్ద క్యాపిటల్ ట్రేడ్ చేస్తున్నారు, అది మొత్తం జీరో చేసేస్తున్నారు.
వస్తదేమో అనుకున్నా.
ఆప్షన్స్‌లో ఆప్షన్స్‌లో ఉన్న పెద్ద డేంజర్ ఇది. ఏంటంటే ఒకటే రోజులో మొత్తం జీరో అయిపోవచ్చు. లేదంటే యాభై వేలకి లక్ష రూపాయలు కూడా కావచ్చు. ఇది అంతా కూడా చాలా మంది దీన్ని టెక్నికల్స్ ఫాలో చేయకుండా గ్యాంబుల్‌లా ఆడుతున్నారనమాట. దీన్ని ఒక గేమ్ అనుకుంటున్నారు. కానీ ఇది గేమ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడింగ్ చేయాల్సింది మీరు ఎప్పుడైనా స్టార్ట్ చేస్తుంటే ఆప్షన్స్ నుంచి అండ్ ఫ్యూచర్స్ నుంచి స్టార్ట్ చేయకూడదు. నువ్వు కూడా ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్ నుంచి స్టార్ట్ చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి బేసిక్స్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత స్టాక్స్. స్టాక్స్‌లో ఫస్ట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ గాని, స్వింగ్ ట్రేడింగ్ గాని, షార్ట్ టర్మ్ ఇన్వెస్టింగ్ గాని, అలాంటి ఇన్వెస్టింగ్ ప్లాన్ చేసుకొని ఒక రెండు, మూడు ఇయర్స్ నీకు ఎప్పుడైతే నాలెడ్జ్ వచ్చేస్తుందో stock market గురించి కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. పూర్తి నాలెడ్జ్ రెండు, మూడు ఇయర్స్‌లో కూడా రాదు. కొద్ది కొద్దిగా అర్థం అవ్వడం మొదలవుతుందో దాని తర్వాత అప్పుడు నీ దగ్గర ఒకవేళ స్పేర్‌గా అమౌంట్ పడున్నాయి. ఇది నాకు పోయినా నాకు ఆహ్, అంత పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు అనుకుంటే అప్పుడు నువ్వు ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఆప్షన్స్ లేదా ఫ్యూచర్స్‌లో పెట్టడానికి ఆలోచించాలి. అది కూడా. పెట్టాలి కాదు, ఆలోచించాలి.
కానీ మా ఫ్రెండ్ అయితే చేస్తున్నాడు, బానే సంపాదిస్తున్నాడు. అదే చూసి నేను కూడా చేద్దాం అనుకున్నా.
ఆయన ఏదో నీకు చూపిస్తున్నాడేమో గానీ, అదేదో ఒక రోజు ప్రాఫిట్ వస్తది. మరో రోజు లాస్ వస్తది. ఆ లాస్ వచ్చిన రోజు వాడు చూపియడం అది.
కరెక్టే.
అది నీకు తెలియాలి అంటే నువ్వు వెళ్ళి వాని మొత్తం లాస్ట్ ఆరు మంత్స్ పీఎన్ఎల్ చూడాలి. నీ సర్కిల్‌లోనే కాదు, నా సర్కిల్‌లోనే గాని ఎవరి సర్కిల్‌లో కూడా ఎవరు కూడా కంటిన్యూయస్ ప్రాఫిట్ చేయలేరు. ఒక్కడే లక్ ఉంటది. వచ్చేస్తది. ఏదో డైరెక్షన్ ఉంది మార్కెట్‌లో. కానీ ప్రతిరోజు రాదు. ఇవాళ సంపాదిస్తే రేపో ఎల్లుండో అది మళ్ళీ జీరో అయిపోతది.
సో, ఇప్పుడు మీరు చెప్పేదేందంటే ఆరు మంత్స్ ఫండ్ ఎఫ్‌డి చేసి ఎమర్జెన్సీ ఫండ్ లాగా మరి దాని తర్వాత ఇన్స్యూరెన్స్ పెట్టుకొని మిగిలిన పైసలతోని ట్రేడింగ్ చేయాలి.
అప్పుడు ఆలోచించాలి. ట్రేడింగ్ చేయకూడదు. ఆలోచించాలి. ఫస్ట్ స్టాక్స్‌తో స్టార్ట్ చేయాలి. అప్పుడు ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్‌లోకి రావాలి. So, అదనమాట.
okay.
సో, I hope నువ్వు నేర్చుకున్నావు. ఇంకా ఫ్యూచర్‌లో ఇలాంటి తప్పులు చేయవు. అంతేకాకుండా మీరు కూడా ఈ వీడియో నుంచి ఏదో ఒక నేర్చుకున్నారు అనుకుంటాను. కంపల్సరీగా మీ ఫ్రెండ్స్‌తో ఆహ్, జనరల్‌గా ఏంటంటే ఈ మధ్య చూస్తున్నాక ఏమొస్తుందంటే చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ దీంట్లోకి ఎంటర్ అవుతున్నారు. వాళ్ళ పాకెట్ మనీని గాని, వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని గాని, ఇందులో ఇన్వెస్ట్‌మెంట్ పెట్టి పెద్ద పెద్ద లోన్స్ తీసుకొని గాని, చాలామంది క్రెడిట్ కార్డ్ డెట్ కూడా వాడుతున్నారు. వాడకండి. ఆహ్, మీరు ఇరుక్కుపోతారు. సో, ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి.
గైస్, ఇలానే అన్ని tips, finance tips, stock market tips కావాలంటే please like, share and subscribe Hit T V. ఇంకా ఆయుష్మాన్ సార్‌తోని కలిసి వీడియోస్ చూడండి.
Thank you.
Thank you.